కూడా పెట్టారు విక్టరీ డే అంటే విజయ.
అడవిలో ఆకులన్నీ చెట్ల తొలి పొద్దుని ముప్పలా ఓలా ఓలా.
ఒక ప్రత్యేకత ఉన్నది ఉంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. చరిత్రలో ఈ రోజుకి హైదరాబాద్ నుంచి రాజుగారు హాజరయ్యారు. ఇక్కడ రాజుగారు ఉన్నారేంటి అనుకోవచ్చు మీరు. మాట్లాడి కొంత అర్థం చేసుకోవడం కోసం ఈరోజు సహకరించాల్సినటువంటి వర్క్షాప్ ఉంది, అకౌంట్ వర్క్షాప్ కూడా చేయడానికి సహకరించాల్సిందిగా కోరుతూ.
ఎందుకు పండగ రోజు అని అంటే సోషలిస్టు ప్రజలు గుర్తించారు. ఈ రష్యా సోవియట్ ప్రజలు చనిపోయారు. రష్యా కమ్యూనిస్టు శ్రేయోభిలాషులుగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు, కార్మికులు, కర్షకులు, ప్రజలందరి సంక్షేమం కోరుకునే కమ్యూనిస్ట్ పార్టీలు, ట్రేడ్ యూనియన్, కార్మిక సంఘాలు ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా, భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగానే ఒక విక్టరీ డేగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాల్సిన రోజు. ఎందుకనంటే 1945లో మే 9వ తారీఖు నాడు ఫ్యాసిస్టు పాలకులైన హిట్లర్ మీద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ సోవియట్ యూనియన్ విజయం సాధించిన రోజు. బెర్లిన్ వరకు వాళ్ళ స్థావరాలని, సైనికుల్ని చెదరగొట్టి అక్కడ ఎర్రజెండా ఎగరవేసిన రోజు. ఇంకా ముఖ్యంగా చెప్తే రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన రోజు. అలాగే ప్రపంచానికే ఒక నియంత, ఒక ఫ్యాసిస్టు అయిన హిట్లర్ మే 9వ తారీఖు ముందే ఏప్రిల్ 30వ తారీఖు నాడు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. అంటే ఫ్యాసిజానికి అంతిమంగా ఏం జరుగుతుంది అని అంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి దారితీస్తుంది అని చెప్పిస్తున్నారు. ఇవన్నీ అందువల్ల ఇవన్నీ కార్మిక, కర్షక, ప్రజాతంత్ర ఉద్యమాల సందర్భంగా వచ్చిన గెలుపుని ప్రపంచవ్యాప్తంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రపంచ పరిస్థితుల్లో. అందువల్ల మే 9 అనగానే మొత్తం ప్రజలకి, కార్మికులకి ఆనందంగా సంబరాలు జరుపుకోవాల్సిన రోజు.